హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే చూస్తున్నారు కదా, స్కూల్ యూనిఫామ్ ఉందండి. స్కూల్ యూనిఫామ్ మన ఫ్రంట్ వచ్చి బటన్స్ కోసం అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది మీకు నేను ఇప్పుడైతే క్లియర్గా చూ చూపిస్తాను చూడండి. అంటే స్కూల్ యూనిఫామే కాదు, చాలామంది డ్రెస్సెస్ కూడా వేసుకుంటారు ఇలాగా. అంటే చాలామందికి తెలియదండి ఇలా స్టిచ్ చేసుకోవాలన్న సంగతి తెలియదు. నేను చాలా ఈజీ పద్ధతిలో మీకు కొత్త వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. ఇలా టూ పీసెస్ అయితే తీసుకోవాలండి. అంటే స్టార్టింగ్ అయితే మీకు చూపించి చూడండి ఒకసారి. ఇది టూ పీసెస్ అయితే మనం రెండున్నర ఇంచులు వెడల్పు, తొమ్మిది ఇంచులు పొడవు అయితే తీసుకోవచ్చండి. అంటే పొడవు అన్నది మీ ఆప్షన్, అది వెడల్పు అయితే రెండున్నర ఇంచులు అయితే కన్ఫామ్గా అయితే కావాలండి. చూస్తున్నారు కదా, అటు ఇటు మనం ఇలా అటాచ్ చేసేసి మనం ఇలా కట్స్ అన్నది ఇచ్చుకోవాలి చూడండి. ఇలా కట్స్ ఇచ్చుకుంటే మనకు బాగా అన్నది తిరుగుతుంది. అంటే మీకు చెప్పేది ఏంటంటే ఫస్ట్ వచ్చి మనం వెనక వైపు నుంచి వెయ్యాలండి. వెనక వైపు నుంచి మనం ఇలా కుట్టుకొని చూస్తున్నారు కదా, ఇలా కట్స్ పెట్టేసుకున్నాక వెనక వైపుది మనం ఇలా ఎదరికైతే ఫోల్డ్ చేసుకోవాలి చూడండి. ఇలా మనం ఎదరికైతే ఫోల్డ్ చేసుకోవాల్సి వస్తుంది. మనం ఇలా ఎదరికైతే ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది చూడండి. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇలా పైకి ఫోల్డ్ చేసుకున్నాక ఇలా ఒక స్టెప్ అయితే ఇలా మడత పెట్టుకోవాలి చూడండి. ఇలా ఒక స్టెప్ మడత పెట్టుకున్న తర్వాత దాన్ని అలా మనం కుట్టిన దాని మీదకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఆ వారంట మనం ఒక చిన్నగా కుట్టు అయితే తీసుకొచ్చుకోవాలి చూడండి. చూస్తున్నారు కదా, అలా ఫోల్డ్ చేసి ఆ వారంట మనం కుట్టు అయితే వేసుకోవాలి. మీకు చాలా నీట్గా అన్నది చూపిస్తున్నానండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. చాలా ఈజీగా అన్నది చూపిస్తున్నాను నేను. అంటే కొత్త వాళ్ళకి ఎలా పడితే అలా కుట్టేస్తే తెలియదండి. ఇలా ఈజీ పద్ధతి చూపిస్తే వాళ్ళు కూడా కుట్టుకోగలుగుతారు. నెక్స్ట్ అది కూడా మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకుని అలా అంచంట మనం ఒక కుట్టు అయితే లాక్ లాగాలండి. ఇలాగా అలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, అక్కడ వరకు తీసుకొచ్చాక మనం సూదిని తీసేసి చూస్తున్నారు కదా, ఎంచక్క ఈజీగా దీన్ని మేంచి ఇలా ఇలా పెట్టుకోవచ్చు. అంటే మీకు మీ ఇష్టం, ఇటు నుంచి అటన్నా పెట్టుకోవచ్చు, అటు నుంచి ఇటన్నా పెట్టుకోవచ్చు. ఎలాగంటే మీకు ఎటు వీలుగా ఉంటే అటు అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని నీట్గా ఇలా ఫోల్డ్ అయితే చేసుకోండి. అంటే కొంచెం ఒక్కసారి అయితే నీట్గా ఫోల్డ్ చేసుకొని కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే. ఆ కింద ఉన్న దాన్ని అయితే మనం కటింగ్ చేసేసుకోవాలండి. ఆ క్లాత్ని అయితే నేను కటింగ్ చేసేసాను చూసారా. అంటే మీరు పైకి పెట్టుకునేటప్పుడు అడుగు క్లాత్ని కటింగ్ చేసేసుకోవచ్చు. కటింగ్ చేసేసుకుని దాన్ని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని బయటికి లేకుండా అలా నొక్కు పెట్టుకొని చూస్తున్నారు కదా, అలాగా మీకు అలా ఇబ్బందిగా ఉందనుకోండి, చూస్తున్నారు కదా, అక్కడి వరకు పాదం తీసుకొచ్చి టర్న్ స్కూల్ తీసుకోండి. లేకపోతే మీ దగ్గర మీకు అందుబాటులో ఏది ఉంటే అది. చూస్తున్నారు కదా, అంటే అక్కడ మనకి ఏంటంటే మనకి ఏలుతో ఇలా లోపలికి పెట్టినప్పుడు రానప్పుడు అలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదండి, ఎందుకంటే మనం కుట్టేది ఫ్రంట్ కనిపిస్తుంది కాబట్టి నీట్గా అన్నది ఉండాలి మనకి. నీట్గా ఉంటే కింద వచ్చేలోకి మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఎలా అంటే కోణం ఆకారంలో మనం ఫోల్డ్ చేసుకోవాలి. నేను అక్కడ కుడతాను, మీరు చూడండి ఒకసారి.
చాలా నీట్గా అన్నది చాలా ఈజీగా అయిపోతుందండి. అసలు చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. కొత్త వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చండి. పాత వాళ్ళకైతే ఈ ఈ టిప్స్ అన్నీ కూడా తెలుస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇలాంటి ఏవైనా కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలా చూస్తున్నారు కదా, సూది దింపుకొని మనం ఇలా తిప్పాలండి. సూది దింపకపోతే ఆ కోణం అన్నది మనకు తేలదు. సూది అలా దింపి మనం అలా కోణాన్ని అయితే తేల్చుకోవాలండి. చూస్తున్నారు కదా, అక్కడ నేను మొత్తం కటింగ్ చేసేసిన వల్ల మనకి ఏమి ఇబ్బంది లేకుండా అంతా లోపలికన్నా వెళ్ళిపోతుంది. అడుగుదంతా కూడా మనం సుత వరకు కటింగ్ చేసేసుకోవచ్చండి. దానివల్ల ప్రాబ్లం అయితే ఏమి లేదు. చూస్తున్నారు కదా, చాలా నీట్గా అలా మనం ఏళ్ళతో మొత్తం నొక్కు పెట్టి అలా ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలండి. చూ వారంట వేయాలండి కుట్టు అన్నది, వారంట రావాలి. నేను టర్న్ స్కూల్ అన్నది ఇలా లోపలికి పెడుతున్నాను చూడండి టర్న్ స్కూల్తో. మీరు కూడా అలా టర్న్ స్కూల్ ఉంటే కనుక అలా యూజ్ చేసుకోవచ్చు దాన్ని. దాని మీద వచ్చి మనము అక్కడికి మళ్ళీ అడ్డంగా కుట్టు అన్నది లాగేసుకుని అప్పుడు మళ్ళీ దీని మీద వచ్చి మళ్ళీ మనం చూస్తున్నారు కదా, అలా అడ్డంగా కుట్టు అన్నది లాగేసుకుని దాని మీద మళ్ళీ ఎలా అయితే కుట్టేసుకొచ్చామో దాని మీద డబల్ స్టిచెస్ అన్నది వేయవలసి ఉంటుందండి. చాలా ఈజీగా అయిపోతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది చాలా ఈజీ పద్ధతి అనుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయండి. ఎదర మనకి ఫ్రంట్ డిజైన్ వచ్చినా నార్మల్గా అయినా సరే డ్రెస్సెస్ కూడా చాలామంది ఫ్రంట్ అన్నది ఓపెన్ పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల కొంచెం మోడల్గా కూడా కనిపిస్తుందండి. ఈ స్కూల్ యూనిఫామ్ కంటే మనం కన్ఫామ్గా పెట్టవలసిందే. మొత్తం అంతా అయిపోయాక మీకు లుక్ అయితే ఎంత నీట్గా అయితే ఉందో చూడండి. ఒకదానిపైన ఒకటి మనకి అస్సలు చాలా నీట్గా అన్నది వచ్చింది చూడండి, చాలా బాగుంది. స్టిచ్చింగ్ అయిపోయాక ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.